నీటితో దీపం వెలిగే ఆలయం. మన భారతదేశంలో హిందూ దేవాలయాలకు ఎంతో ప్రాచుర్యంతో పాటు అందులో చరిత్ర కూడా దాగి ఉంది. దేశంలో ఎన్నో పురాతన ఆలయాలు కొలువై ఉన్నాయి. ఈ ఆలయాలలో వెలసిన స్వామివారు స్వయంభుగా వెలసి ఉండగా మరికొన్ని దేవతల చేత ప్రతిష్ఠించబడి ఉన్నాయి. అలాగే ఇంకొన్ని మహర్షుల చేత దేవతా విగ్రహాలు ప్రతిష్ఠించబడి విశేష పూజలను అందుకుంటూ ఉన్నాయి. ఈ విధమైనటువంటి ఆలయాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఆలయాలలో అనేక వింతలు, రహస్యాలు దాగి ఉన్నాయి. ఇప్పటికీ ఈ ఆలయాలలో దాగి ఉన్న రహస్యాలను ఛేదించడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఇలాంటి కోవకు చెందినదే గడియాఘాట్ మాతాజీ మందిరం. మధ్యప్రదేశ్లోని సాజాపూర్ జిల్లా కాళీసింద్ నది ఒడ్డున గడియాఘాట్ మాతాజీ ఆలయం ఉంది. సాధారణంగా అన్ని ఆలయాలలో దేవతలకు నూనె లేదా నెయ్యి వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ ఈ ఆలయంలోని అమ్మవారికి మాత్రం నెయ్యి, నూనె లేకుండా నీటితో దీపాన్ని వెలిగించడం విశేషం. ఇదెలా సాధ్యం అన్నది ఇప్పటి వరకు ఎవ్వరూ కనిపెట్టలేదు. ఈ విధంగా నీటితో వెలిగే దీపాన్ని చూడడానికి చుట్టుపక్కల గ్రామాల వారు పెద్ద ఎత్తున ఆలయానికి చేరుకుంటూ ఉంటారు. దాదాపు 5 సంవత్సరాల క్రితం నుంచి ఈ విధంగా అమ్మవారి ఆలయంలో నీటితో మాత్రమే దీపాన్ని వెలిగిస్తున్నట్లు పండితులు చెబుతున్నారు. మొదట్లో ఈ ఆలయంలో కూడా అన్ని ఆలయాల్లో మాదిరిగానే నూనెతో దీపాన్ని వెలిగించేవారు. కానీ ఒకరోజు అమ్మవారు పూజారికి కలలో కనిపించి తనకు నీటితో దీపాన్ని వెలిగించాలి అని చెప్పినట్లు అక్కడి పండితులు చెబుతున్నారు. అప్పటి నుంచి ఈ ఆలయంలో అమ్మవారికి కేవలం నీటితో మాత్రమే దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా వర్షాకాలంలో అధిక వర్ష ప్రభావం కారణంగా నది ఒడ్డున ఉన్నటువంటి ఈ ఆలయం పూర్తిగా మునిగిపోతుంది. అందుకోసమే ఈ ఆలయాన్ని వర్షాకాలంలో మూసివేసి తిరిగి వర్షాకాలం అయిపోయాక దేవి నవరాత్రుల సమయంలో ఆలయాన్ని తెరుస్తారు. అప్పటి వరకు ఈ ఆలయంలోని దీపం ఎంతో దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంటుంది. ఇలా దీపం వెలగడం అంతా అమ్మవారి మహిమేనని అక్కడి ప్రజలు విశ్వసిస్తారు. ఈ ఆలయాన్ని మీరు కూడా చూడాలి అంటే సమ్మర్ హాలిడేస్లో ఆధ్యాత్మిక టూర్లో భాగంగా ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే GR Vision ని సబ్స్క్రైబ్ చేసుకోండి.